నమస్తే, welcome to APTS news. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్ద గంట్యాడ న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్లో దాలిబాబు సిఐ గారు మరియు ఎస్ఐ శ్రీనివాసరావు గారు, క్రైమ్ ఎస్ఐ అప్పలరాజు గారు, ఏఎస్ఐ సతీష్ గారు, పివిఎస్ఎన్ రాజు గారు మరియు ఏఎస్ఐ అప్పలరాజు గారు వాళ్ళ ఆధ్వర్యంలో దాలిబాబు గారు జెండా వందనం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు పాల్గొనడం జరిగింది. అలాగే సిఐ దాలిబాబు గారు పిల్లలకి స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పోలీస్ సిబ్బంది అందరూ కలిసి జెండా వందనం ఎంతో ఘనంగా జయప్రదం చేశారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నామంటే చాలామంది అప్పుడున్న నాయకులు వాళ్ళ త్యాగాలు ఫలితంగా మనం ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. వారు ఆ రోజు చేసే త్యాగాలు మరవలేనివి. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ పాలనలో మనం ఎంతో నష్టపోయాము. అలాంటి టైంలో మన నాయకులు ఎంతో కష్టపడి వాళ్ళని జీవితాలను త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని అందించారు. మనము ఈ ఇంత.